ఎంతసేపు ప్రార్థించాము అన్నది ముఖ్యం కాదు, కానీ ప్రార్థించే వ్యక్తిలో ఉండే విశ్వాసమే కార్యసిద్ధి కలుగు చేస్తుంది. అన్ఫార్చునేట్లీ మనలో చాలామంది గుమ్మడికాయంత ప్రార్థన చేస్తారు, కానీ ఆవగింజంత విశ్వాసం కూడా ఉంచలేరు. గంటల తరబడి మోకాళ్ళుని మొరపెడతారు, కానీ అన్ఫార్చునేట్లీ అనుమానంతో లేస్తారు. అందుకే కార్యాలు జరగట్లేదు. కార్యసిద్ధి కలగాలి అంటే నువ్వు ఎంతసేపు ప్రార్థన చేశావో అంతే విశ్వాసంతో మోకాళ్ళ మీద నుంచి రావాలి. గుమ్మడికాయంత ప్రార్థన చేసావా, కనీసం ఆవగింజంతన్న విశ్వాసం ఉంచాలి. అప్పుడు కార్యాలు జరుగుతాయి. bible అంతా మీరు చదివితే bible అంతట్లో విశ్వాసమే నిండి ఉంది. అయితే ప్రభు ఏమంటున్నాడంటే, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉన్న విశ్వాసం అంత కాదు, కానీ నీ జీవితంలో కార్యం జరుగుతుంది అన్న ఆవగింజంత విశ్వాసం నువ్వు కలిగి ఉండు, నీ జీవితంలో కార్యసిద్ధి కలుగుతుంది అంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోంపులోను జీలకర్రలోను పదియో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి తిరి. ఏం వదిలిపెట్టారంట? విశ్వాసాన్ని వదిలిపెట్టారు. ఇప్పుడు మీ జీవితంలో కార్యసిద్ధిని కలుగు చేసేది ఏంటయ్యా అంటే విశ్వాసం. మీరిచ్చే దశమ భాగం కాదు, మీరిచ్చే కానుకలు కాదు, మీరు చేసే పరిచర్య కాదు, మీరు పాడే పాటలు కాదు. ఏంటంట కార్యసిద్ధి కలుగు చేస్తుంది అని ప్రభువారు చెప్తున్నాడంటే విశ్వాసము, దాన్ని విడిచిపెట్టొద్దు. అదే మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం రాయబడిన మాట, విశ్వాసం లేని మూర్ఖ తరము వారులారా, మీతో నేను ఎంతకాలం ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును? అరే మీరు ఎప్పుడు ప్రార్థన అంటారు, వాక్యం అంటారు, సహవాసం అంటారు, ఉపవాసం అంటారు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ విశ్వాసం ఏది? కానీ రాయబడిన మూలవాక్యం ఏంటి అంటే విశ్వాసం. విశ్వాసము లేకపోబట్టే వారు ఆకుల వలె అరణ్యంలో రాలిపోయారు. విశ్వాసం ఉంచిన వారు ఎంతమంది? ఇద్దరే. ఆ ఇద్దరే కనానుకు చేరుకున్నారు. Have you got my point? విశ్వాసం లేని వారందరూ ఏమైపోయారు? సనిగారు, గొనిగారు, ఆకుల వలె రాలిపోయారు. విశ్వాసం ఉంచిన ఇద్దరు మాత్రమే వారి ప్రయాణం స్టార్టింగ్లో ఏ విశ్వాసం అయితే వారిలో ఉందో, ఎస్, ఎండింగ్లో కూడా అదే విశ్వాసం. అందుకే వారు కనానుకు చేరుకున్నారు. ఈరోజు నువ్వు ఒక తల్లిగా దశంభాగం ఇస్తున్నావు, ఒక తండ్రిగా నువ్వు కానుకలు ఇస్తున్నావు, పరిచర్య చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వాక్యం చెప్పగానే రిఫరెన్స్ చదువుతున్నావు.
నీ కానుకలు, నీ దశమ భాగం నిన్ను పరలోకానికి చేర్చవో. నిన్ను పరలోకానికి చేర్చేది నీ విశ్వాసం. కాలేబుని యెహోషువను కనాను యాత్రలో వారి యొక్క గమ్యస్థానాన్ని చేర్చింది వారిలో ఉన్న విశ్వాసం. ప్రియ సహోదరి సహోదరుడా, అదే విశ్వాసం నువ్వు ఈరోజు కలిగి ఉంటే నీ జీవితంలో కార్యసిద్ధి కలుగుతుంది. ఒకడు అనుకున్నాడు, దైవజనుడు వచ్చి నా మీద చేతులుంచి ప్రార్థన చేస్తే నా రోగం పోయిద్ది అనుకున్నాడు. అయితే ఆ దైవజనుడు ఏం చేశాడో తెలుసా? అతను ముఖం కూడా చూడకుండా అని అన్నాడు, వెళ్ళి యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునిగిపో అని అన్నాడు. ఆ వచ్చినోడికి కోపం వచ్చేసింది. ఇదేంటండి, ఏదో దైవజనుడి దగ్గరికి వెళ్తే వారి దేవుడి పేరిట చేతులేసి ఆ గాయం మీద చెయ్యేసి దాన్ని అలా తాకి చెయ్యాడించి ప్రార్థన చేసి రోగమా పో అనంటే పోయిద్దనుకున్నాను కదా, నేను అనుకున్నట్లుగా కాకుండా ఇతడేంటి నా ముఖము కూడా చూడకుండా ఇంత పెద్దోణ్ణి, ఒక దేశానికి సైన్యాధిపతిని నా ముఖం కూడా చూడకుండా పొయ్యి యోర్దాన్ నదిలో మునగమంటాడా అని ఆ వ్యక్తికి కోపం వచ్చింది. కోపం వచ్చి రౌద్రుడై తిప్పండి రథాలు వెనక్కిపోదామన్నారు. అప్పుడు ఒక దాసుడు ముందుకు వచ్చి అన్నాడు, అయ్యా ఆ సేవకుడు ఎంత గొప్పడైతే ఆ మాట చెప్పుంటాడు, అదే గనక నువ్వు వెళ్ళి తల్లకిందులుగా తపస్సు చేయమంటే, అడవుల్లోకి వెళ్ళి తల్లకిందులుగా తపస్సు చేయమంటే చేసేవాడివా? సింపుల్గా యోర్దాన్ నదిలోకి వెళ్ళి మునగమన్నాడు. పద, చిన్న పనే కదండి, ఏడు మునకలేస్తే జరిగిద్దో లేదో చూద్దాం. ఇంతకంటే ఎక్కువ పని చెప్పుంటే మీరు చేసేవాళ్ళ? సింపుల్గా చెప్పాడు. ఈ దాసుడు చెప్పినట్లుగా అతను వెళ్ళాడు, ఏడు మార్లు మునిగాడు. చూసుకునేసరికి ఏమైందంట? పసిపిల్లవాని దేహం వలె అయింది. ఇక్కడ కార్యం చేసింది ఏంటి? విశ్వాసం. అతనిలో విశ్వాసాన్ని నింపింది దాసుడు. బాబు మాట విని వెళ్ళి మునుగు, కార్యం జరిగిద్ది అన్నాడు. కార్యసిద్ధి జరగాలి అంటే విశ్వాసం యొక్క మాటలు నువ్వు వినాలి. ప్రభు అన్నాడు, వినుట వలన విశ్వాసము కలుగును. ఏం వినాలి? ప్రభు గురించి వింటే కలిగిద్ది. మీరు ఏదైతే వింటారో దానినే నింపుకుంటారు, ఏదైతే నింపుకుంటారో అదే మాట్లాడతారు. ఇప్పుడు మీరు విశ్వాసము యొక్క వాక్కులు వింటే విశ్వాసముతో మీరు నింపబడతారు. ఆ విశ్వాసము చేత మీ నోరు మాట్లాడిద్ది. ఇప్పుడు ఆమె అనుకుంది, నేను దూరంగానే ఉంటాను, వస్త్రాన్ని మాత్రం ముట్టుకుంటాను, నాకు స్వస్థ కలిగిద్ది, చూడు అద్భుతం ఎలా ఉంటుందో అనుకుంది. వెళ్ళింది, ముట్టింది, స్వస్థపడింది. కార్యసిద్ధి కలుగు చేసింది ఏంటయ్యా? ఆ రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థపరిచింది ఏంటి? ఆబ్వియస్లీ ఫెయిత్, విశ్వాసం.
ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీలో విశ్వాసం లేకపోబట్టే ఎస్ నువ్వు గంటల గంటల ప్రార్థన చేసినా నీ ప్రార్థనకు జవాబు రావటం లేదు. హబక్కూకు గ్రంథం రెండు నాలుగు రాయబడిన మాట, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. క్రైస్తవుడు ఎలా బ్రతుకుతాడో తెలుసా ఈ లోకంలో? విశ్వాస మూలంగానే. విశ్వాసం లేకపోతే అసలు ఈ లోకంలో ఒక క్రైస్తవుడు బ్రతకలేడు. ఏంటయ్యా మన విశ్వాసం? యేసు మన విశ్వాసం. ఆయన గురించి రాయబడిన మాట, విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించు దేవుడు. విశ్వాసముతో నువ్వు రెండు నిమిషాలు ప్రార్థన చేసి రెండు పదాలు చదువు చాలు, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఇప్పుడు ఈ గుడ్డివాడు ఏమంటాడంటే, యేసు నన్ను కరుణించుము అని కేకలు వేశాడంట. పక్కనోళ్ళు వారిస్తున్నా, లేదు లేదు, దావీదు కుమారుడైతేనే నన్ను కరుణిస్తాడు, ఆయన నా జీవితంలో కార్యం చేస్తాడు అని వాడు అరుస్తూ ఉంటే ఆ అరుపు ఎవరికి వినపడిందో తెలుసా? యేసయ్యకి వినపడింది. చదువుతారండి మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఎనిమిది నలభై తొమ్మిది. వీడు ఎలా పిలిచాడు? విశ్వాసంతో పిలిస్తే ఆ పిలుపుకి యేసయ్య ఒక చోట ఆగిపోయాడు. ఈ గుడ్డివాడు విశ్వాసంతో యేసు దావీదు కుమారుడా, యేసు నన్ను కరుణించుము అని కేకలు వేస్తుంటే ఆ పిలుపు విశ్వాసముతో అతడు పిలిచిన పిలుపుకి మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం నలభై తొమ్మిదవ వచనంలో అప్పుడు యేసు నిలిచి, ఎస్ ఒకవేళ నీ ప్రార్థనలో విశ్వాసం లేకపోతే ఆయన వచ్చి చూసి దాటిపోతున్నప్పుడు ఎస్ నువ్వు విశ్వాసాన్ని దానికి జోడీ చేస్తే నీ ప్రార్థనకి నిలిచిపోతాడంతే. అక్కడ ఆయన అతన్ని పిలుచుకొని వచ్చినప్పుడట వాడు చేసిన ఒక అద్భుతమైన పని ఏంటో తెలుసా? యాభై వచనంలో అంతటా వాడు బట్ట పారవేసి, ఏంటంట బట్ట పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. బట్ట అవిశ్వాసం, అవిశ్వాసాన్ని వదిలిపెట్టి దిగ్గున చలాకీగా లేచి చురుకుగా లేచి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభువు నీ ప్రార్థన విని నీకు జవాబు ఇవ్వాలి అంటే నీ ప్రార్థనలో విశ్వాసం ఉందా లేదా అని చూస్తాడు. ఆయన నిన్ను పిలిచినప్పుడు నువ్వు అవిశ్వాసాన్ని పాత బట్ట వలె వదిలిపెట్టి విశ్వాసముతో దిగ్గున లేచి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అడుగుతాడు. యాభై ఒకటి వచనం అంటాడు, యేసు అంటున్నాడు, నేను నీకేమి చేయగోరుచున్నానని వాడిని అడుగగా ఆ గుడ్డివాడు అన్నాడు, బోధకుడా నాకు దృష్టి కలుగజేయుము. అప్పుడు నువ్వు చెప్తావు, అయ్యా నాకు ఈ రోగం ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, కొంచెం స్వస్థపరచయ్యా. నాకు ఈ అప్పులు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాయ్యా, ఈ అప్పులు తీర్చే మార్గం చూపించయ్యా. అయ్యా నేను ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నానయ్యా, నా కుటుంబంలో శాంతి సమాధానం లేదు, కొంచెం శాంతినివ్వయ్యా. ఇప్పుడు నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది అక్కడ ప్లేస్లో పెట్టుకొని అడుగు. ఇప్పుడు నువ్వు ఎన్ని అడగాలంటే నీకేం కావాలి? విశ్వాసముతో కేక.
అవిశ్వాసాన్ని వదిలిపెట్టి, పాత బట్ట వలె ఉన్న అవిశ్వాసాన్ని వదిలిపెట్టి విశ్వాసముతో నువ్వు కేకలు వేస్తే ప్రభువు విని ఒకచోట నిలిచి నిన్ను పిలిచి నీకేం కావాలని అడుగుతాడు. అద్భుతం. యాభై రెండో వచనంలో అంటాడు, యేసు అన్నాడు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. ఎంత అద్భుతమో చూడండి. అతడు వేసిన కేకలు కాదు అతన్ని స్వస్థపరిచింది, అతనిలో ఉన్న విశ్వాసం అది కేకగా మారి ప్రభువు వినపడేలాగా చేసింది. ప్రియా సహోదరి సహోదరుడా, అద్భుతం ఏంటో తెలుసా? వెంటనే వాడు చూపు పొందుకొని త్రోవలో ఆయన వెంట చూపు పొంది వెళ్ళిపోతూనే ఉండట. ఇన్స్టాంట్, ఇమీడియట్గా వాడి విశ్వాసం అట వాడిని స్వస్థపరిచిందట. ఏ విశ్వాసంతో వాడు కేకలు వేశాడో ఆ విశ్వాసమే వాడిని స్వస్థపరిచింది. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కార్యసిద్ధి కలుగు చేసేది ఏంటయ్యా అంటే విశ్వాసం. విశ్వాసము వలననే మనవారు ఏం చేశారట? గొప్ప గొప్ప కార్యాలు, శూరకార్యాలు చేశారట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడు నుండి మనం చదువుకుంటూ పోతే చివరి వరకు, అధ్యాయం చివరి వరకు, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహపు నోళ్లను మూసిరి, అగ్ని బాణములను చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలురైరి, అన్యుల సేనలను పారదోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందుకునిరి. కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. హెబ్రీ గ్రంథకర్త పదకొండవ అధ్యాయంలో ప్రార్థనా వీరుల పట్టిక రాశాడా, విశ్వాస వీరుల పట్టిక రాశాడా? ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎంతో మంది ప్రార్థన చేశారు. విశ్వాస వీరుల పట్టికలో ఉన్న వారి కంటే ఎక్కువ ప్రార్థన చేసి ఉండొచ్చు, తక్కువ ప్రార్థన చేసి ఉండొచ్చు, మీడియంగా ప్రార్థన చేసి ఉండొచ్చు. కానీ వీరి వలె వారు విశ్వాసం ఉంచలేదు. కాబట్టే ఆయన విశ్వాస వీరుల పేర్లు మాత్రమే రాశాడు. ఈరోజు విశ్వాసం ఉంచితే ఈ గ్రంథంలో కాదు, పరలోకంలో ఉండే ఒక గ్రంథం ఉంటుంది, జీవ గ్రంథం. ఆ గ్రంథంలో నీ పేరు రాస్తాడు దేవుడు, గుర్తుపెట్టుకో. ప్రియా సహోదరి సహోదరుడా, విశ్వాసమును బట్టియే వాగ్దాన ఫలం పొందుకుంటావు. విశ్వాసమును బట్టియే ఈ లోకంలో కూడా పరలోకపు ఆనందాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. విశ్వాసమును బట్టియే స్వాస్థ్యముగా ఇవ్వబడిన పరలోకాన్ని కూడా నువ్వు పొందుకోగలుగుతావు. ఆ విశ్వాసమును బట్టియే ప్రభు రాకడలో కూడా నువ్వు ఎత్తబడతావు. ఆ విశ్వాసమును బట్టియే ఆయన సింహాసనంలో స్థానాన్ని సంపాదించుకుంటావు. ఆ విశ్వాసమును బట్టియే పరలోకములో ఉన్న జీవవృక్ష ఫలాలు తినగలుగుతావు. ఆ విశ్వాసమును బట్టియే ఆయన ఆలయములో ఒక ధ్వజస్తంభముగా నువ్వు నాటబడతావు.
ప్రియా సహోదరి సహోదరుడా, గుమ్మడికాయంత ప్రార్థన చేసి ఆవగింజంత విశ్వాసం నువ్వు ఉంచితే భూలోకంలోనే పరలోకపు ఆనందాన్ని అనుభవిస్తావు. ఒకవేళ నువ్వు గుమ్మడికాయంత ప్రార్థన చేసి ఆవగింజంత విశ్వాసం కూడా ఉంచకపోతే భూలోకంలోనే పాతాళంలో ఉండే నరకం ఎలా ఉంటుందో అది ఇక్కడనే అనుభవిస్తావు. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనకి విశ్వాసాన్ని జతచేయి. నీ జీవితంలో చూడలేని కార్యాలంటూ ఏవీ ఉండవు. ప్రార్థించుకుందాం. నాతో పాటు ప్రార్థనలో మీరందరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు నాయనా. సూటిగా స్పష్టముగా నాతో మాతో మాట్లాడావు. విశ్వాసము ద్వారానే అయా మా పితరులు అద్భుతమైన కార్యాలు చేశారు. విశ్వాసము ద్వారానే ప్రభువా రాజ్యాలను జయించారు, నీతి కార్యాలు చేశారు, వాగ్దాన ఫలాలు పొందుకున్నారు. పరిశుద్ధుడా, ఈరోజు మేము వేషధారుల వలె కానుకలు ఇస్తున్నాం, దశం భాగాలు ఇస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం, పాటలు పాడుతున్నాము, ప్రార్థనలు చేస్తున్నాము, రక్తము కారునంతగా ప్రార్థన చేస్తున్నాం. గానయ్యా విశ్వాసం ఉంచలేకపోతున్నాం. పరిశుద్ధుడా, bible నిండంత విశ్వాసమే. ఈ విశ్వాసాన్ని మేము పొందుకున్నట్లుగా మాలో కార్యసిద్ధి కలుగు చేయండి. ఎందరైతే ప్రభువా ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరి జీవితంలో కార్యసిద్ధిని కలుగుజేయు విశ్వాసము సంపూర్ణంగా నింపండి. నింపి వీరి వీరి కుటుంబాల్లో అద్భుత కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.